మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సాధారణంగా అందరి ఇళ్లలో మందార చెట్టు ఉంటుంది. కానీ ఆ చెట్టులో మన ఆరోగ్యాన్ని కాపాడే ఔషధ విలువలు ఉన్నాయని చాలా మందికి తెలియదు. ఈ మందార చెట్టులో ఆకులు మరియు పువ్వులు ఔషధంలా ఉపయోగపడతాయి. మందార పువ్వుల టీ త్రాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. 2 గ్లాసుల నీటిని బాగా మరిగించి దించాక ఆ నీటిలో 3 తాజా మందార పువ్వులు వేయాలి. దాల్చిన చెక్క కొద్దిగా అందులో వేసి మూత పెట్టి 15 నిమిషాలు ఉంచాలి. తరువాత గ్లాసులో వడపోసుకొని త్రాగాలి. దీనికి తేనె కలిపితే ఇంకా మంచిది. ఈ మందార పువ్వుల టీ ప్రపంచంలో మంచి ప్రాచుర్యం పొందింది. ఈ టీని ప్రపంచం మొత్తం అధికంగా ఉపయోగిస్తున్నారు. తాజా మందార పువ్వులు లభించకపోతే నీడలో ఎండబెట్టి నిల్వ చేసుకున్న మందార పువ్వులు ఉపయోగించవచ్చు. ఈ మందార పూల టీలో అధిక మొత్తంలో విటమిన్ సి, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఒక అధ్యయనం ప్రకారం మందార పువ్వుల టీ కిడ్నీలు ఆరోగ్యంగా ఉండటానికి చాలా సహాయం చేస్తాయని, కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా చేస్తాయని తేలింది. కిడ్నీలోని కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలను నిరోధిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఒక స్టడీ ప్రకారం ఈ టీ త్రాగటం వల్ల రక్తపోటును అదుపులో ఉంచుతుందని తేలింది. మందార పువ్వుల టీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉండటం వల్ల ఇది రక్తపోటు రాకుండా చేస్తుంది. ఈ మందార టీలో అద్భుత యాంటీ ఆక్సిడెంట్స్ ధర్మాలను కలిగి ఉండటం వల్ల ఇది మన శరీరంలో LDL స్థాయిని తగ్గిస్తుంది. LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్, అంటే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. తద్వారా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం ఈ టీ త్రాగటం వల్ల రక్తంలో షుగర్ శాతాన్ని తగ్గించి షుగర్ వ్యాధితో బాధపడే వారికి చాలా మేలు చేస్తుందని తేలింది. ఈ టీ త్రాగటం వల్ల కాలేయాన్ని కాపాడుతుంది. కాలేయం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ మందార పువ్వుల టీలోని యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తీసివేసి ఎటువంటి వ్యాధులు రాకుండా చేస్తుంది. ఒక అధ్యయనంలో ఈ టీ త్రాగటం వల్ల జీవితకాలం కూడా పెరుగుతుందని తేలింది. ఈ టీ ఆరోగ్యవంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈ మందార పువ్వుల టీని త్రాగటం వల్ల ఎదిగే క్యాన్సర్ కణాలను నాశనం చేస్తుంది. మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఈ మందార పువ్వుల టీ యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉంది. అదేవిధంగా విటమిన్ సి ఉంటుంది. కావున మన శరీర రోగనిరోధక వ్యవస్థను కాపాడుతుంది. సీజనల్గా వచ్చే చిన్న చిన్న రోగాలను రాకుండా అడ్డుకుంటుంది. ఈ టీ త్రాగటం వల్ల జీర్ణశక్తిని పెంచి జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. అజీర్తి సమస్య ఉన్నవాళ్ళు దీనిని వాడటం చాలా మంచిది. మందార పువ్వుల టీలో ఉపయోగమైన విటమిన్లు, మినరల్స్, ఫ్లావనాయిడ్స్ ఉండటం వల్ల యాంటీ డిప్రెసెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. నాడీ వ్యవస్థను చురుకుగా చేసి ఆందోళనను, ఒత్తిడిని తగ్గించి ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది.
చాలామంది తన శరీరం చల్లగా ఉండేందుకు ఈ మందార పువ్వుల టీని వాడుతున్నారు. శరీర వేడిని తగ్గించి చలువ చేసేలా చేస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ టీ త్రాగటం వల్ల బరువు తగ్గవచ్చు. ఈ మందార టీని చలికాలం మరియు ఎండాకాలం రెండు కాలాల్లో ఉపయోగించవచ్చు. ఎండాకాలం చల్లగా త్రాగవచ్చు, చలికాలం కొంచెం వేడితో త్రాగవచ్చు. ఆడవారిలో పీరియడ్స్లో అధిక రక్తస్రావం అవ్వటం, తెల్లబట్ట సమస్యలకు 10 మందార మొగ్గలు మెత్తగా నూరి పాలల్లో కలిపి తింటూ పాల అన్నం తినటం వల్ల ఆ సమస్యలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం అందరూ గమనించాలి. ఆల్రెడీ రక్తపోటు ఉన్నవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, అలర్జీలు ఉన్నవాళ్ళు నిపుణుల సలహా మీదట మందార పువ్వుల టీని వాడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.